Dear A P EAPCET twenty twenty six students and parents, welcome back to my channel. EAPCET అందరు కూడా అప్లై చేశారు కదా, స్టార్ట్ అయిపోయింది. మరి అప్లికేషన్ కూడా అయిపోయింది. మరి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏపీ ఎప్సెట్లో మినిమం మినిమం ఎన్ని మార్క్స్ రావాలమ్మా ర్యాంక్ ఇవ్వాలంటే? గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క స్టూడెంట్స్. మరి ఎస్సీ, ఎస్టీ, మరి అదేవిధంగా B C students, A B C D, general students, S T student, minimum ఎన్ని మార్క్స్ రావాలి? మినిమం మార్క్స్ రావాలంటే మీరు మీకు ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఇక్కడ మరి ఏపీ ఎప్సెట్లో ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది? మినిమం ఎన్ని మార్క్స్ రావాలి ఒకసారి చూద్దాం. మనకు ఆల్రెడీ తెలుసు కదా, నూట అరవై మార్కులకి పెడతారమ్మా ఎగ్జామినేషన్. ఎగ్జామినేషను నూట అరవై మార్కులకి ఎంసెట్ ఎగ్జామినేషన్ అయితే పెడతారు స్టూడెంట్స్ అందరూ కూడా. ఇప్పుడు twenty seventy five percent weightage మరి ఎప్సెట్కి ఇస్తారు, ఎప్సెట్కి ఇస్తారు. Twenty five percent weightage plus ఐపీఈకి ఇస్తారు. మొత్తం ఇక్కడ seventy five percent weightage plus hundred twenty five percent I P E marks. ఇక్కడ ఐపీఈ మార్క్స్ ఇస్తారు. ఇక్కడేమో ఎప్సెట్కి ఇవ్వటం జరిగింది. దీనిలో నూట అరవై మార్కులకి ఇది ఈ క్యాలిక్యులేషన్ చూడాలి. మరి ఇది సిక్స్ హండ్రెడ్ మార్క్స్. ఇది సిక్స్ హండ్రెడ్ మార్క్స్ అంటే మనకి two years two years only group subjects అమ్మా. Two years only group subject. ఇది దీనికి సంబంధించిన క్యాలిక్యులేషన్ కూడా ఒకసారి చూద్దాం. మరి చూడాలంటే ఇక్కడ డాక్యుమెంట్ ఇచ్చారు కదా, ఈ డాక్యుమెంట్లో మనం చెక్ చేయొచ్చు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని రావాలనేది ఇక్కడ ఉంటుంది క్లియర్గా డాక్యుమెంట్లో. ఇక్కడ చూడండి, మనకి item number nine, qualifying marks for EAPCET twenty twenty. The qualifying percentage of marks EAPCET is twenty twenty five percent of the maximum marks consider for ranking. అంటే మీకు మ్యాక్సిమం మార్క్స్ మనకి నూట అరవై మార్క్స్ కదా, నూట అరవై మార్క్స్లో into twenty five percent, twenty five percent hundred అమ్మ. ఇక్కడ మీకు ఇది ఇచ్చి ఇది మీరు ఇది ఇచ్చినట్టయితే హండ్రెడ్ బై ఇది ఫోర్ ఫోర్ మనకి నలభై మార్కులు రావాలమ్మా. ఫార్టీ మార్క్స్ కానీ మీకు వస్తే మరి you will be you will get a ranking లిస్ట్లో ఉంటారు, ర్యాంకింగ్ లిస్ట్లో ఉండే అవకాశం ఉంది. మరి అదేవిధంగా consider for ranking, however candidates belongs to the scheduled caste and no minimum qualifying marks for the prescribed, but their admission will be limited to the extent of seats. మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి నో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్. కాకపోతే ఏంటంటే వాళ్ళకి సీట్లు ఉండాలి. ఇచ్చేటప్పుడు ర్యాంక్ అయితే ఇస్తారు కానీ సీట్ అయితే గ్యారంటీ ఉండదు. రేపు మరి సీటు ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. మిగతా వాళ్ళకైతే మనకి నలభై మార్క్స్ మినిమం రావాలి, నలభై ఎంసెట్ మార్క్స్ రావాలి. గుర్తుపెట్టుకుని ఎంసెట్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫార్టీ మార్క్స్ జనరల్ స్టూడెంట్స్కి కానీ, బీసీ, ఏ, బీసీడిఈ వరకు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఈ విధంగా మరి రావాలి. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఎటువంటి క్వాలిఫై మార్క్స్ లేవు. ఇక్కడ ర్యాంకింగ్ ఇవ్వాలంటే మరి చూడండి, candidate shall be ranked based on EAMCET normalized banks. మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారు, twenty five percent weightage, order of merit explain in the annexure four. ఇది ఈ వెయిటేజ్ ప్రకారం మనకి మొత్తం మ్యా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కొన కొంత లక్కీ అనుకోవచ్చు. తెలంగాణలో ఏంటంటే ఓన్లీ ఎప్సెట్ మార్క్స్ ఆధారంగా మీకు సీట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో మనకి EAPCET plus I P E, EAPCET plus I P E examination consider చేస్తారు. ఇది equal to EAPCET seventy five percent అంటే మరి తర్వాత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి ఐపీఈకి ఇవ్వటం అయితే జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఐపీఈకి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది సెవెంటీ ఫైవ్ మార్క్స్, ఇది ప్లస్ ట్వంటీ ఫైవ్ మార్క్స్, ఇది హండ్రెడ్ మార్క్స్కి మీకు ర్యాంకింగ్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ కేటగిరీ క్యాడి క్రైటీరియా ఫర్ ర్యాంకింగ్ అనమాట. ఈ క్రైటీరియా ప్రకారం మీకు ర్యాంకింగ్ ఇచ్చే అవకాశం ఉంది. Total marks secured in EAPCET, తర్వాత టోటల్ మార్క్స్ సెక్యూర్డ్ ఇన్ తర్వాత ఐపీఈ ఎగ్జామినేషన్లో. ఇక్కడ ముందు ర్యాంకింగ్ ఇవ్వాలంటే మీకు marks secured in mathematics first చూస్తారు. First preference mathematics, second preference ఫిజిక్స్గా వీళ్ళు. If tie persisted, same rank will be given to the older ba older base of based date of birth will be given preference. అంటే టై మ్యాచ్ అనే ఇద్దరికి సమానమైన మార్కులు వచ్చినప్పుడు ఎవరు పెద్దవాళ్ళు అనే దాన్ని బట్టి దృష్టిలో పెట్టుకుని వాళ్ళు మరి ర్యాంకింగ్ అయితే డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ర్యాంకింగ్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ already seventy five percent weightage marks ఇది ఇస్తారు. Twenty five percent weightage marks given to the relevant groups, namely mathematics, physics, chemistry. ఓవరాల్గా ఒకసారి చూద్దాం ఆ క్యాలిక్యులేషన్ కూడా. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎన్ని ఎన్ని మార్క్స్ రావాలనేది కూడా చూద్దాం ఒకసారి. ఇక్కడ ఎప్సెట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ సంబంధించిన మనం వెయిటేజ్ ఎంత ఉన్నామో ఇక్కడ ఆల్రెడీ వెయిటేజ్ ఇచ్చాం కదా. Twenty five percent weightage intermediate, seventy five percent EAPCET మార్క్స్కి ఇస్తారు. ఇది మరి suppose intermediate mark, for example intermediate marks మీకు సిక్స్ హండ్రెడ్ మార్క్స్ పెడతారు. Six hundred maximum marks five hundred వచ్చింది అనుకోండి. Five hundred weightage of intermediate score మీకు ఇంత ఇరవై పాయింట్ ఐదు బై ఆరు వందలు, ఐదు బై ఆరు వందలు ఇంటూ ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదుకి ఇస్తే మీకు ఇరవై మార్కులు వచ్చినాయి. మీకు ఫైవ్ హండ్రెడ్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయి? ట్వంటీ మార్క్స్ వచ్చినాయి. మీకు జనరల్గా ఏంటంటే ట్వంటీ ఫైవ్కి సిక్స్ హండ్రెడ్ మార్క్స్, తర్వాత ఇది దీనికి ఫైవ్ హండ్రెడ్ మార్క్స్. ఇది క్యాలిక్యులేట్ చేస్తే మీకు five by six hundred into twenty five వస్తుంది. అప్పుడు ట్వంటీ మార్క్స్ వచ్చినాయి. ట్వంటీ మార్క్స్ ఐపీలో వచ్చినాయి. తర్వాత EAPCET marks one thirty out of one sixty అంటే one thirty by one sixty into seventy five point seven seventy five వేయాలి. పాయింట్ సెవెంటీ ఫైవ్ వేస్తే మీకు ఈ విధంగా వచ్చే అవకాశం ఉంటుంది మార్కులు. అప్పుడు సిక్స్టీ మార్క్స్ వస్తాయి అమ్మ. Sixty marks sixty point nine four marks వస్తాయి. ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకున్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇక్కడ మనకి ఓవరాల్గా సిక్స్ హండ్రెడ్కి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి? Twenty five per twenty five percent ఇరవై మార్కులు ఎనభై మూడు వచ్చినాయి. కావాలని క్యాలిక్యులేట్ చేసుకోండి. తర్వాత తర్వాత ఎప్సెట్కి ఎప్సెట్కి హండ్రెడ్ మార్క్స్కి హండ్రెడ్ మార్క్స్కి దీన్ని సా తగ్గించినప్పుడు అరవై పాయింట్ నైన్ ఫోర్, మొత్తము eighty one point seven seven marks వచ్చింది. మీకు మంచి ర్యాంకు వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా మరి క్యాలిక్యులేషన్ చేయటం, దీని ప్రకారము ర్యాంకింగ్ కూడా వాళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. ఇది students, candidate must secure minimum twenty five marks, usually forty marks out of one sixty. One sixty ఇది ఎప్సెట్లో మీకు కంపల్సరీగా ఫార్టీ మార్క్స్ వచ్చి తీరాలి, లేకపోతే మీకు you are not eligible for the ranking అనమాట. మరి candidate belongs S C S T, there is no minimum qualifying marks. మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ విధంగా వెయిటేజ్ అనేది ఈ విధంగా క్యాలిక్యులేషన్ చేయటం అయితే జరిగింది స్టూడెంట్స్. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు మరి ప్రిపరేషన్ కానీ కొనసాగించండి. కొంతమంది జేఈకి ప్రిపేర్ అవుతున్నారు. జేఈ ఇక మన వల్ల కాదు అనుకున్న వాళ్ళు ఎప్సెట్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మరి జేఈ రాకపోతే ఎప్సెట్ అని మనకి, సో ఒకవేళ జేఈ రాసుకునే వాళ్ళు కూడా ఎప్సెట్ రాసుకోండి, మీకు బ్యాకప్ లాగా ఉంటుంది అది స్టూడెంట్స్. మరి జేఈ రాసుకునే వాళ్ళు కూడా ఎప్సెట్ రాసుకుంటే అది ఒక మ్యా మీకు బ్యాకప్ లాగా ఉండే అవకాశం అయితే ఉంది. All the best student. This is me Ravikumar sir signing off. Thank you, bye.